Welcome to the Mediamatics. Bharat Pakistan మధ్య జరిగిన యుద్ధంలో భారత్ పాకిస్తాన్పై పై చేయి సాధించింది. భారత్ యొక్క బలగాలు పాకిస్తాన్ని అణగదొక్కాయి. ఇది ఓన్లీ మనం చెప్పడమే కాదు, ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్, అంతర్జాతీయ మీడియా కథనాలతో పాటు డైరెక్ట్గా పాకిస్తాన్ యొక్క ప్రధానమంత్రి స్వయంగా చెప్పుకొచ్చారు. భారత్ పాకిస్తాన్పై విధ్వంసం సృష్టించింది, మేమేం చేయలేకపోయామని ఆయనే వెల్లడించారు. భారత్ మిలిటరీ సక్సెస్ని డిప్లొమాటిక్ సక్సెస్గా మార్చుకోగలిగిందా అనే ప్రశ్నలు వస్తున్నాయి ఇప్పుడు. అయితే ఈ విషయం గురించి ఆలోచిస్తే భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధంలో భారతదేశం సైనిక బలగాన్ని ఉపయోగించుకుని యుద్ధంలో విజయం సాధించింది. కానీ పాకిస్తాన్ యొక్క అంతర్బుద్ధిని బయట పెట్టగలిగిందా? ప్రపంచానికి చేయగలిగిందా? వారు నమ్మారా అనే విషయం గురించి మాట్లాడుకుందాం. అయితే భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు ప్రపంచంలోని ఏ ముస్లిం దేశాలు కూడా మేము పాకిస్తాన్ని కాపాడుతాము, మేము పాకిస్తాన్కి అండగా ఉంటామని డైరెక్ట్గా నోరు విప్పలేదు. భారత్ ఒక పాకిస్తాన్ యొక్క ముస్లిం దేశమే, కానీ ప్రపంచంలోని ఏ ముస్లిం దేశం కూడా ఒక ముస్లిం దేశానికి సపోర్ట్ చేయడానికి ముందుకు రాలేదు, ఎక్సెప్ట్ తుర్కియే, అజర్బైజాన్ తప్ప. అయితే పాకిస్తాన్ని మేము కాపాడుతాం, పాకిస్తాన్కి మేము అండగా ఉంటామని స్పష్టంగా చెప్పినవి మాత్రం మూడే మూడు దేశాలు, చైనా, తుర్కియే, అజర్బైజాన్. అంత మాత్రాన పాకిస్తాన్కి మేము సపోర్ట్ చేస్తున్నామని చెప్పకపోయినంత మాత్రాన ఇండియాకి మేము సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పలేదు కదా ఎవరు. ఇండియాకి నా సపోర్ట్ ఉందని ఎవరూ చెప్పలేదు. ఇంత జరుగుతున్నా కూడా పాకిస్తాన్కి ఏ దేశం మేమున్నామంటూ ముందుకు రాలేదు. భారతదేశానికి కూడా ఏ దేశం ఉన్నామంటూ, ఏ దేశం మీకు సాయం చేస్తాము, మేము మీకు అండగా ఉంటామని ఏ దేశం కూడా ముందుకు రాలేదు. అఫ్కోర్స్ పాకిస్తాన్కి మేమున్నామంటూ చైనా, తుర్కీ, అజర్బైజాన్ వచ్చినా కూడా స్పష్టంగా చెప్పినా కూడా భారతదేశానికి మేమున్నామంటూ ఏ ఒక్క దేశం కూడా ముందుకు రాలేదు. ముందుకు రాకపోవడంతో పాటు పాకిస్తాన్కి సాయం చేయడానికి ముందుకొచ్చాయి. అంతేకాకుండా మల్టీలిటరల్ ఏజెన్సీ నుంచి పాకిస్తాన్కి ఆర్థిక పరంగా సాయం చేయడానికి ముందుకొచ్చాయి. ఐఎంఎఫ్ నుంచి దాదాపుగా $1 బిలియన్ సాయం పొందింది పాకిస్తాన్. వరల్డ్ బ్యాంక్ నుంచి 40 బిలియన్ల డాలర్ల సాయం పొందింది. అంతేకాకుండా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి కూడా దాదాపుగా 800 బిలియన్ల డాలర్ల సాయం పొందింది. ఫైనాన్షియల్ ఫోర్ స్టార్స్ నుంచి అనేక విధాలుగా సాయం పొందింది. ఇంత సాయం చేస్తున్నా కూడా ఐఎంఎఫ్ నుంచి సాయం పొందినప్పుడు భారతదేశం మొత్తుకుంది, మీరు పాకిస్తాన్కి సాయం చేయొద్దు, మీరు గనక పాకిస్తాన్కి ఫండ్ రిలీజ్ చేస్తే మీరు ఖచ్చితంగా ఉగ్రవాదులకి ఇండైరెక్ట్గా సాయం చేస్తున్నట్టే. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషించే దేశం, వారికి గనక మీరు సాయం చేస్తే మీరు ఇచ్చే ఆ డబ్బులని పాకిస్తాన్ యొక్క పేదలకు పెట్టడమే కాకుండా, పాకిస్తాన్ యొక్క పేదలకు పెట్టడానికి కాదు వాళ్ళు మిమ్మల్ని అడిగేది, పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషించడానికి, వాళ్ళకు విరాళాలు ఇవ్వడానికి, వాళ్ళకి భవనాలు, లగ్జరీ లైఫ్ని అందించడానికి వాళ్ళు ఈ డబ్బును అడుగుతున్నారు అని చెప్పి భారతదేశం ఎంతోగా మొత్తుకున్నా కూడా ఎవ్వరూ నమ్మలేదు, ఎవ్వరూ వినలేదు. ఏ దేశం కూడా భారతదేశానికి సపోర్ట్ చేయలేదు, భారతదేశం చెప్పేది కరెక్టే అని. ఇంత జరుగుతున్నా కూడా ఉగ్రవాద దాడిలో, పహల్గాం ఉగ్రవాద దాడిలో భారతదేశంపై దాడి చేసినప్పుడు 26 మంది సామాన్య ప్రజల్ని చంపేసినప్పుడు కూడా ఏ దేశం ముందుకు రాలేదు. ఎందుకు అనవసరంగా పాకిస్తాన్ యొక్క ఉగ్రవాదులు భారతదేశంపై పడుతున్నారని చెప్పి ఏ దేశం కూడా ముందుకు రాలేదు.
ఆపరేషన్ సింధూర్ విషయంలో అమాయకమైన పహల్గాం ఉగ్రదాడిలో 26 మంది అమాయకమైన ప్రాణాలు తీసినందుకు భారతదేశం ఆపరేషన్ సింధూర్ కార్యక్రమాన్ని చేపట్టి పాకిస్తాన్లోని ఉగ్రవాదుల్ని చంపడానికి భారతదేశం పాకిస్తాన్పై తిరగబడితే పాకిస్తాన్ భారతదేశంలోని అమాయకమైన ప్రాణం తీయడానికి మళ్ళీ మనకి ఎదురొచ్చింది. మనం ఉగ్రవాదిని చంపడానికి వెళ్తే పాకిస్తాన్ మనపై దాడి చేయడమే కాకుండా మళ్ళీ మన దేశంలోని అమాయక ప్రాణాన్ని తీయడానికి ముందుకు వచ్చేసింది. ఇంత జరుగుతున్నా కూడా అప్పుడు కూడా ఏ దేశం ముందుకు రాలేదు. మీరెందుకు అనవసరంగా భారతదేశంపై దాడి చేస్తున్నారు? భారతదేశం ఓన్లీ ఉగ్రవాదులపై మాత్రమే దాడి చేస్తుంది, మీరెందుకు దాడి చేస్తున్నారని చెప్పి ఏ దేశం కూడా అడగలేదు. అడగకపోవడమే కాకుండా మళ్ళీ వాళ్ళకి సాయం చేయడం, ఏ ఐఎంఎఫ్ అడగలేదు. పహల్గాం ఉగ్రదాడి విషయంలో ఏ ఐఎంఎఫ్ ఆర్థిక సాయం చేయలేదు. ఆపరేషన్ సింధూర్ విషయంలో ఏ వరల్డ్ బ్యాంక్ సాయం చేయలేదు. ఈ రెండు జరుగుతున్నప్పుడు ఏ ఫైనాన్షియల్ టూర్ ఫాల్స్ రాలేదు, ఏ డెవలప్మెంట్ బ్యాంక్ రాలేదు. ఇప్పుడెందుకు పాకిస్తాన్కి సాయం చేస్తుంది? అర్థం కావట్లేదు. ఓవైపు పాకిస్తాన్ యొక్క ఆర్థిక సిచ్యువేషన్ బాగాలేకపోయినా కూడా తిరిగి వాళ్ళకి ఆర్థిక పరంగా మళ్ళీ సాయం చేయడానికి ఇతర బ్యాంకులు ముందుకొచ్చాయి. దీన్ని ఎలా తీసుకోవాలి మనం? ఇంత జరుగుతున్నా కూడా భారతదేశం పాకిస్తాన్ని ఐసోలేట్ చేయలేకపోయింది. ఇది మనం చేసిన మొదటి తప్పు, మొదటి వెనుకంజ. భారతదేశం పాకిస్తాన్ని ఐసోలేట్ చేయలేకపోయింది అనడానికి రెండవ కారణం ఏంటి అంటే, యునైటెడ్ నేషన్లో నాన్ పార్లమెంటరీ సభ్యులుగా పాకిస్తాన్ ఉంది. అఫ్కోర్స్ అంతకు ముందు నుంచే ఉంది. కానీ భారత్ పాకిస్తాన్కి మధ్య ఇంత గొడవలు జరుగుతున్నా కూడా పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుందని చెప్పిన తర్వాత కూడా పాకిస్తాన్కి ఎందుకు ఇంత వాల్యూ ఉందో అర్థం కావట్లేదు. ఓవైపు బిలావల్ భుట్టో ఏమన్నాడు? పాకిస్తాన్ బిలావల్ భుట్టో ఏమన్నాడు? కాశ్మీర్ విషయాన్ని యుఎన్ అజెండాలోకి ఎంత తీసుకెళ్లాలని ట్రై చేసినా కూడా అది వర్కౌట్ అవ్వట్లేదు, సాధించలేకపోతున్నాం, ప్రపంచ దేశాలకు తెలియజేయాలనుకుంటున్నాం కాశ్మీర్ విషయాన్ని, కానీ అది యుఎన్ ఎజెండాలోకి రాలేకపోతుందని తానే స్పష్టంగా తెలియజేశాడు. మనకి కాశ్మీర్ విషయాన్ని అంతర్జాతీయానికి తెలవడానికి ఇష్టం లేదు. మనకు భారతదేశానికి ససేమిరా విషయం లేదు, ఎందుకంటే అది మన రాష్ట్రం కాబట్టి ప్రపంచ దేశాలకు ఆ విషయం తెలియాల్సిన అవసరం లేదు, ప్రపంచ జోక్యాల అవసరం లేదు. కానీ పాకిస్తాన్ బిలావల్ భుట్టో ఏమన్నాడు? మేము దాన్ని సాధించలేకపోతున్నాం స్పష్టంగా చెప్పాడు. అంత ధైర్యం లేదు వాళ్ళకి. అయితే ఈ ఆశ్చర్యం ఏంటి అంటే, ఇంతే కాకుండా ఇందులో అసలు ఆశ్చర్యం ఏంటి అంటే, పాకిస్తాన్కి భారతదేశానికి మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు పాకిస్తాన్పై తిరగబడ్డారు, పాకిస్తాన్పై విధ్వంసం సృష్టించడానికి ట్రై చేశారు. అదే సమయంలో ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ల యొక్క కమిటీకి నాయకత్వం వహిస్తుంది పాకిస్తాన్. ఇదెక్కడి విడ్డూరం ఒకసారి ఆలోచించండి మీరే. ఓవైపు పాకిస్తాన్కి భారతదేశానికి మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు, ఆఫ్ఘనిస్తాన్లో పాకిస్తాన్పై వ్యతిరేకంగా తిరుగుతున్నప్పుడు మన దేశం యొక్క విదేశాంగ శాఖ మంత్రి ఆఫ్ఘనిస్తాన్ యొక్క విదేశాంగ శాఖ మంత్రితో మాట్లాడడానికి ట్రై చేస్తున్నాడు. మన దేశానికి క్లోజ్ అవ్వడానికి, మన దేశానికి క్లోజ్ చేయడానికి మనం ట్రై చేస్తుంటే, అదే టైంలో పాకిస్తాన్ యొక్క ఆఫ్ఘనిస్తాన్ యొక్క కమిటీకి నాయకత్వం వహిస్తున్నారు పాకిస్తానీలు. ఇంకా షాకింగ్ విషయం ఏంటి అంటే పాకిస్తాన్ యునైటెడ్ నేషనల్ టెర్రరిజం కమిటీకి వైస్ చైర్మన్గా వ్యవహరిస్తుంది పాకిస్తాన్. ఇది అసలైన షాకింగ్ విషయం. అంటే ఇంత జరుగుతున్నా కూడా ఇంత వాల్యూ ఎలా వస్తుంది పాకిస్తాన్కి అర్థం కావట్లేదు. ఇది సెకండ్ విఫలం, మనం పాకిస్తాన్ని ఐసోలేట్ చేయలేకపోవడానికి. ఇక మూడవ కారణం ఏంటి అంటే పాకిస్తాన్కి భారతదేశానికి మధ్య జరుగుతున్న ఈ యుద్ధం కారణంగా పాకిస్తాన్ యొక్క దుర్బుద్ధిని బయట పెట్టడానికి మన దేశం యొక్క మంత్రులు కానీ, కేంద్ర మంత్రులు కానీ, జయశంకర్ కానీ అనేక విధాలుగా ఇతర దేశాల్లోకి వెళ్ళి ప్రతి ఒక్క దేశానికి వెళ్ళి మన దేశం పాకిస్తాన్ యొక్క దుర్బుద్ధిని బయట పెట్టడానికి వర్డ్ టు వర్డ్ ఎక్స్ప్లెయిన్ చేశారు. తన వాళ్ళ యొక్క 100% ఇచ్చారు. ప్రతి ఒక్క దేశానికి వెళ్ళి పాకిస్తాన్ యొక్క దుర్బుద్ధిని బయట పెట్టడానికి ట్రై చేశారు. కానీ ఏ దేశం కూడా పాకిస్తాన్ చేసేది తప్పు అని చెప్పి ముందుకు రాలేదు. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం తప్పు అని చెప్పి ఏ దేశం కూడా పాకిస్తాన్ని క్వశ్చన్ చేయలేదు. అంతేకాకుండా పహల్గాం ఉగ్రదాడి విషయంలో మీరు చేస్తుంది తప్పే అని చెప్పింది అంత మాత్రాన కానీ భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు మీరు యుద్ధాన్ని విరమించుకోవాలి, దాడులు ఆపండి అని సలహాలు ఇచ్చిందే కానీ పాకిస్తాన్ని ఏ దేశం కూడా క్వశ్చన్ చేయలేదు. ఇది ఎక్కడి న్యాయం చెప్పండి? ఈ విషయంలో మాత్రం మనం పాకిస్తాన్ని ఐసోలేట్ చేయలేకపోయాం. ఇక పాకిస్తాన్ని ఐసోలేట్ చేయలేకపోయాం అనడానికి నాలుగవ కారణం ఏంటి అంటే పాకిస్తాన్కి భారతదేశానికి మధ్య జరుగుతున్న యుద్ధంలో అంతర్జాతీయానికి సంబంధించిన విషయాన్ని జోక్యం చేసుకోకూడదు అనేది మన ఉద్దేశం. కానీ పాకిస్తాన్ లక్ష్యం ఏంటి అంటే భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య జరుగుతున్న విషయం గురించి కానీ, కాశ్మీర్ విషయం గురించి కానీ అంతర్జాతీయాలకి తెలియజేయడం పాకిస్తాన్ యొక్క లక్ష్యం. అయితే ఈ లక్ష్యానికి మనం పూర్తిగా వ్యతిరేకం. భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య జరుగుతున్న ఈ యుద్ధం గురించి కానీ, కాశ్మీర్ విషయం గురించి, ముఖ్యంగా కాశ్మీర్ విషయం గురించి అంతర్జాతీయ విషయం జోక్యం అవసరం లేదు. అంతర్జాతీయమైన ఏ దేశం కూడా కాశ్మీర్ గురించిన విషయం జోక్యం చేసుకోవడం మనకి ఇష్టం లేదు. ఎందుకంటే అది మన రాష్ట్రం, మన రాష్ట్రానికి సంబంధించిన విషయం మనం మాత్రమే చూసుకోవాలి. కానీ వేరే దేశానికి సంబంధించిన జోక్యం మనకు అవసరం లేదు. వేరే వాళ్ళు మన విషయంలో వేలు పెట్టొద్దు అనేది మన ఆలోచన. అయితే ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకున్న పాకిస్తాన్ ఏం చేసిందంటే భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య జరుగుతున్న యుద్ధాన్ని అంతర్జాతీయాల్లోకి తీసుకెళ్ళాలి, పాకిస్తాన్ని అంతర్జాతీయాల్లోకి తీసుకెళ్ళాలి, యునైటెడ్ నేషనల్ ఎజెండాలో భాగంగా మార్చాలని చెప్పి పాకిస్తాన్ ప్లాన్లు వేస్తుంది. అయితే ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకున్న మనం చాలా సైలెంట్గానే ఉన్నాం, ఏమీ మాట్లాడలేదు. కానీ ఈ విషయంలో ఎవరెవరు వేలు పెట్టారో ఒకసారి చెప్పండి. ట్రంప్ భారత్కి పాకిస్తాన్కి మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం విరమించుకోవాలి, నేను మీకు సాయం చేస్తాను, వాణిజ్య వ్యాపారంలో మీరు నాతో పాటు వ్యాపారం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మీరు కనుక యుద్ధం ఆపిస్తే మీకు అనేక విధాలుగా సాయం చేస్తానని చెప్పి ఆయన జోక్యం చేసుకుంటూ వచ్చాడు. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం ఆపడానికి నేను రెడీగా ఉన్నాను, నా వల్లే యుద్ధం ఆగిపోయిందని చెప్పి మళ్ళీ చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా కాశ్మీర్ విషయంలో, కాశ్మీర్ యొక్క ప్లాన్ల విషయంలో భాగంగా నేను మీకు సాయం చేస్తాను, కాశ్మీర్ ఒప్పందం విషయంలో నేను మీకు సాయం చేస్తాను, పాకిస్తాన్కి భారత్కి అండగా ఉంటాను, ఆ విషయాన్ని నేను తేలుస్తానని చెప్పి మళ్ళీ మన విషయంలో జోక్యం చేసుకున్నాడు. ఇతర దేశాల్లోని ముఖ్యమంత్రులు కూడా మన దేశం విషయంలో జోక్యం చేసుకొని ఇంకా ముందు భారత్ పాకిస్తాన్ మధ్య ఎలాంటి యుద్ధాలు జరగవు, మేము వాటికి సాయం చేస్తామని చెప్పి వేరే దేశాల మంత్రులు మాట్లాడడం, ఇవన్నీ కూడా ఇతర దేశాలు మన జోక్యంపై వేలు పెడుతుంటే మన దేశం ఏ మాత్రం కూడా అడ్డు వెళ్ళలేదు. ఇది ముఖ్యంగా నాలుగవ కారణం పాకిస్తాన్ని ఐసోలేట్ చేయలేకపోవడానికి. ఇక ఐదవ కారణం ఏంటి అంటే, అమెరికా ఓవైపు ప్రపంచంలోనే పెద్ద దేశం, ఓకే ఒప్పుకుందాం. కానీ రీసెంట్గా గత కొన్ని దశాబ్దాల నుంచి భారతదేశానికి అమెరికాకి మధ్య కొన్ని సత్సంబంధాలు ఏర్పడుతున్నాయి. ఓవైపు వాణిజ్యపరంగా మిత్ర దేశాల లాభాలు పొందుతున్నాయి. మరోవైపు ట్రంప్కి Modi కి కొంచెం ఫ్రెండ్షిప్ కూడా కుదురుతుంది. అయితే ఇదే విషయం కాకుండా అనేక వాణిజ్య విషయాల పరంగా కానీ, వ్యాపార విషయాల పరంగా కానీ అనేక విధాలుగా అమెరికాకి భారత్ సాయం చేసుకుంటూనే వస్తుంది ఇండైరెక్ట్గా. అయితే ఇవన్నీ జరుగుతున్నా కూడా ట్రంప్ మాత్రం భారతదేశంపై నెగిటివ్ దృష్టితోనే చూస్తున్నాడు, కానీ ఎప్పుడు కూడా భారతదేశాన్ని పాజిటివ్ దృష్టి చూడలేదు. ఓవైపు కొంచెం ఎంతో కొంత యుద్ధం స్టార్ట్ అయినప్పుడు భారతదేశానికి నా సపోర్టు, Modi నా ఫ్రెండ్ అన్నాడే తప్ప భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు ఉగ్రవాదులు చేసేది తప్పు, పాకిస్తాన్ చేసేది తప్పు అని చెప్పి ఎప్పుడు కూడా పాకిస్తాన్కి వ్యతిరేకంగా మాట్లాడలేదు ట్రంప్. మాట్లాడకపోవడమే కాకుండా పాకిస్తాన్ని భారతదేశాన్ని రెండు ఒకే దేశాలుగా ఆయన దృష్టిలో పరిగణించుకున్నాడు. ఎప్పుడు మాట్లాడినా కూడా భారతదేశాన్ని పాకిస్తాన్ని రెండు సేమ్ అన్నట్లుగానే మాట్లాడాడు, కానీ ఎప్పుడు భారతదేశాన్ని పాకిస్తాన్ని వ్యతిరేకంగా చూసి వేరుగా చూసి మాట్లాడలేదు. ఇది మనం పాకిస్తాన్ని ఐసోలేట్ చేయలేకపోవడానికి ఐదవ కారణం.